జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యం. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్. మిర్యాలగూడ మిషన్ పరివర్తనలో పాల్గొన్న ఎస్పీ. గంజాయి సేవిస్తూ పట్టుబడిన యువతకు పేరెంట్స్ సమక్షంలో కౌన్సిలింగ్. నిజానికి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మరి ఈనాడు కాంగ్రెస్ రావడం జరిగింది అధికారంలోకి. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పగ్గాలు చేపట్టగానే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు బెల్ట్ షాప్లను నిర్మూలించాలి అని చెప్పినారు. కానీ అయినా కానీ ఎక్కడ గ్రామాలకు వెళ్ళినా వైన్స్ బంద్ కాని కథం, ఈ బెల్ట్ షాప్లలో దందా షురు అవుతుంది. మరి ఏ అధికారి పర్యవేక్షిస్తున్నా ఏమో అర్థం కాదు. కానీ చిన్న చిన్న పోరగాలు తాగుతారు ఊర్లో పోటీ, తల్లిదండ్రులు ఆగమాగమవుతున్నారు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఏది పోలీసులు ఫోకస్ పెట్టాలి. ఉన్నటువంటి బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయి దాన్ని కట్టడి చేయాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి. గంజాయి పోరగాళ్ళు పిల్లలు పిల్లలు కూర్చొని గంజాయి తెప్పించుకొని తాగుతున్నారు అంటే అసలు ఎట్లా సప్లై అవుతుంది, ఎందుకు నిర్మూలించలేకపోతున్నారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. సో ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి యువతను మోటివేట్ చేయాలి, దీనికి అవేర్నెస్ గా ఉండాలి. ఎవరన్నా గంజాయి కానీ ఉన్నటువంటి <clears throat> పిల్లలు ఏమైనా మందు తాగుతున్నా కానీ ఆ యువత ద్వారా ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని దాన్ని కట్టడి చేసే విధంగా అసలు ఎక్కడి నుంచి సప్లై అవుతుంది, ఈ బెల్ట్ షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయి ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ కొంతమంది అధికారులు మామూలు మత్తులో మునిగిపోయి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా ఈ బెల్ట్ షాప్లను నిర్మూలించాలి, గంజాయిని కూడా నిర్మూలించాలి. యువత ఖరాబ్ అయిపోతున్నారు. సో రేపటి భవిష్యత్తుకి ఉన్నటువంటి పునాదులో ఉన్నటువంటి యువతనే ఖరాబ్ అయిపోతున్నారు కాబట్టి సమాజం అంతా చెడిపోతుంది. సో దీన్ని ఖచ్చితంగా దృష్టికి తీసుకోవాలి అధికారులందరూ. దీన్ని ప్రత్యేక నిఘా నిర్వహించి దీన్ని కట్టడి చేసే విధంగా ముందుకు పోవాలి.